రేపే ఏకాదశి శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి రేపు వచ్చేటువంటి ఏకాదశి అనేది ఎంతో కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఏకాదశి నుండి కూడా మేషరాశి వారి జీవితంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా ఎలాంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ముఖ్యంగా ధైర్య సాహసాలు అనేవి పెరుగుతాయి. ప్రతి దానిలో కూడా ముందడుగు వేయడానికి ఎంతో ఉత్సాహకరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారి జీవితంలో కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. కానీ మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా మాత్రం ప్రమాదం అయితే పొంచి ఉంది. ఈ స్త్రీ పగబట్టి మరీ మీకు ప్రమాదం తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నట్లయితే అంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా విపరీతమైన నష్టాలు కూడా ఈ స్త్రీ వల్ల ఏర్పడవచ్చు, లేదా కుటుంబంలో కలహాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి మేషరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి స్త్రీ సంబంధిత ప్రమాదాల నుండి తప్పించుకోవడానికి మేషరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని పాటించుకున్నట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మీకు అనుకూలంగానే ఉంటుంది. అంటే విద్యార్థులకు సమయం అనేది దొరకదని చెప్పుకోవచ్చు. కుటుంబపరమైన సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టడం వల్ల మీరు విద్యపై అధిక సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. గురుబలం అనేది అధికంగా ఉండటం వల్ల ఇట్టే పసిగట్టగలుగుతారు. అంటే ఏకాగ్రత అనేది పెరగడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అయితే మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. చిన్న చిన్న పొరపాట్ల వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం మేషరాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. మీకుతో ఎంతో మంచిగా నటిస్తూ మిమ్మల్ని అవసరానికి ఉపయోగించుకునే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేసి మీరు వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టినట్లయితే మోసపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే వ్యాపారానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో కఠినంగా వ్యవహరించుకోవడం మంచిది.
అవతల వ్యక్తులు బాధపడతారని మీరు కొన్ని వాటికి అవునని చెప్పినట్లయితే వాటిని పూర్తి చేయలేక లేదా వాటి వల్ల మీకు ఇబ్బంది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా నూతనంగా పెట్టుబడులు కానీ లేదా ప్రారంభాలు కానీ సమయం అంతగా అనుకూలంగా లేవు. కాబట్టి అటువంటివి ఏవైనా చేసే ఉద్దేశం ఉన్నట్లయితే వాటిని పూర్తిగా ఆపేయడమే మంచిది. కొంతకాలం తర్వాత ప్రారంభించుకోవడం మంచిది. ఒకవేళ మంచి అవకాశాలు వచ్చి చేజార్చుకోకూడదని ఉద్దేశం ఉన్నట్లయితే పార్ట్నర్షిప్లు ఎవరైతే చేస్తూ ఉన్నారో అటువంటి వారు మీ పార్ట్నర్ది కనుక మేషరాశి కానట్లయితే వారి పేరు మీదుగా అనుకూలంగా ఉన్నట్లయితే వారి పేరు మీదుగా మీరు వ్యాపారాలు ప్రారంభించడం అంటే నూతన పెట్టుబడులు పెట్టడం చేసినట్టయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మీరు కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. అంటే ఉద్యోగ పరంగా తోటి ఉద్యోగస్తులు రాకపోవడం, పై స్థాయి అధికారులు సెలవులో ఉండటం వల్ల మీపై అధిక బాధ్యత ఉంటుందని చెప్పుకోవచ్చు. దీని కారణంగా పని ఒత్తిడి పెరుగుతుంది. శారీరకంగా సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల అలసిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు పడ్డ ప్రతి కష్టానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా స్త్రీలతో మాట్లాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలకు స్త్రీల వల్లే ప్రమాదం ఎక్కువగా తలెత్తే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి స్త్రీలు తమ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ లేదా ఏవైతే కష్ట సుఖాలు ఉన్నాయో వాటిని ఎవరితోని కూడా పంచుకోకపోవడమే మంచిది. ముఖ్యంగా స్త్రీలను మాత్రం ఎక్కువగా నమ్మవద్దు. మేషరాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రైతులకు మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే రైతులకి రావాల్సిన సమయానికి అందవలసిన రుణాలు అందకపోవడం వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో కొంతమంది స్త్రీల కారణంగా భార్యాభర్తల మధ్య వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే వీరు బయట వారు కావచ్చు లేదా ఇంట్లో వ్యక్తులు అంటే మీ యొక్క అత్తగారు లేదా మీ యొక్క చెల్లెళ్ళు, ఆడపడుచుల రూపంలో కూడా మీ మధ్య వివాదాలు ఏర్పడతాయి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా తమ విషయాల్లోకి ఎవరిని కూడా జోక్యం చేసుకొనివ్వకపోవడమే మంచిది. మేషరాశికి సంబంధించి సంతాన విషయంలో మాత్రం ఖచ్చితంగా 100కి 100% శుభవార్తలు వినబోతున్నారు. సంతాన పరంగా మీరు ఎంతో కాలంగా పడుతున్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని పాలాభిషేకం చేయించుకోవడం మంచిది. దానితో పాటుగా దగ్గరలో ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జమ్మి చెట్టు ఉన్నట్లయితే దానికి ముడుపు కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారి నిర్ణయాల విషయంలో కొంచెం కఠినంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే రాజకీయ పరంగా స్త్రీలను ఎక్కువగా నమ్మవద్దు. స్త్రీల వల్ల మోసపోయే అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తారు.
అలానే కళాకారులు కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు పొందుతారని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించి ఉంటారో అటువంటి వారు మీతో కలిసి పనిచేయడానికి మీకు క్షమాపణ చెప్పి మరీ వస్తారని చెప్పుకోవచ్చు. అయితే కళారంగ పరంగా స్త్రీలు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఎవరైనా అవకాశాలు ఇప్పిస్తానని మోసం చేసేవారు ఉంటే అటువంటి వారితో మరింత జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు కానీ నూతన ప్రారంభాలు కానీ సమయం కొంచెం మిశ్రమంగా ఉంది. ఎందుకంటే మీపై పంచగ్రహ కూటమి ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ మాసంలో చాలా వరకు కూడా ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. అలానే వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళండి. వీలైనంత వరకు కూడా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. అయితే ఇంట్లో ఏవైతే స్త్రీ సంబంధిత సమస్యలు ఉన్నాయో వాటి నుండి విముక్తి పొందడం కొరకు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని దాంట్లో ముద్ద ఇంగువను వేసుకుని దాన్ని మూట కింద కట్టుకుని 3 వారాలు మీ వద్ద ఉంచుకొని తర్వాత దానిని పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేసేసినట్లయితే స్త్రీ సంబంధిత సమస్యలన్నిటి నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. అలానే ఇంట్లో తరచూ సాంబ్రాణిని వేయడం ద్వారా కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.